శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Puranjanopakyanamu లో ఉన్నామండి. ఆ కాలపుత్రిక ఆ యవనుని కోరుకుంటుంది. ఆ సందర్భంలో ఉన్నాం. ఆమె మాటలు విని యవనేశ్వరుడు చిరునవ్వుతో ఇట్లనెను, ఆడుదాని మాట కాదనరాదు, కానీ కోరబడుచున్న సృష్టి మొత్తమునకు నీవు మిక్కిలి అశుభ స్వరూపమని అప్రతిష్ట పొందితివి. కాలపుత్రిక అంటే ముసలితనం అని చెప్పుకున్నాం మనం. కనుక ఈ సృష్టి మొత్తంలోకి నువ్వు మిక్కిలి అశుభ స్వరూపం అన్నాంటి అప్రతిష్ట పొందావు. మంచివారెవ్వరును నిన్ను వరించుటకు సమ్మతింపరు. నీ ఎందెవ్వరికి మోజు పుట్టదు. ముసలితనం మీద మోజు ఎవరికి ఉంటుందండి? ఉండదు. కనుక నీ బాధ నేను ఎరుగుదును. జ్ఞానదృష్టితో చూచి నేను నీకు భర్తను నిర్ణయింతును. నేను నిన్ను వరింప తగను. నీ చుట్టమైన ప్రజ్వరుడు నాకు సోదరుని వరుస, నీవు నాకు సోదరి వరుస. ఈ విషయమున మనము ప్రజ్వరుని సహాయము కూడా పొందుదుము. ప్రజ్వరుడు అంటే రోగం అండి, జ్వరం అంటాము, రోగం. ఈయన యవనుడంటే భయానికి సంకేతం, ఈమె కాలపుత్రిక అంటే ముసలితనానికి సంకేతం. నేను నీకు సంబంధము కుదుర్చు లోపల మీరిద్దరూ నాకు సహాయపడుచుండు. యవనుడు అంటూ ఉన్నాడండి, యవనేశ్వరుడు అన్నాడుగా, ఆయన అంటూ ఉన్నాడు కాలపుత్రికతో, మీ ఇద్దరు నాకు సహాయపడండి. మన దురదృష్టమున మనము ముగ్గురము ఈ సృష్టిలో గర్భస్థులై పుట్టిన జీవుల జన్మలను నశింపచేయుటకు దిగి వచ్చిన వారము. జీవుల జన్మలను నశింపచేయటానికి మన ముగ్గురం దిగి వచ్చాం. ఎవరండి ముగ్గురు? వాళ్ళేమో ముసల్తనం, వాళ్ళేమో భయము, ఇంకోళ్ళేమో ప్రజ్వరుడు రోగము. కనుక మన ముగ్గురము ఈ సృష్టిలో గర్భస్థులై పుట్టిన జీవుల జన్మలను నశింపచేయుటకు దిగి వచ్చిన వారము. నేను మీ ఇద్దరి సహాయముతో భయంకరములైన నా సేనలను భూమండలముపై నడిపింతును. నీవును అదృశ్య రూపముతో నేను కుదిర్చిన జీవులను వరించి పీడింపుము. వారు తమ కర్మలతో నిర్మించుకొనిన లోకములను కొల్లగొట్టి అనుభవింపుము అని యవనుడు పలికెను. అప్పటి నుండి వారు ముగ్గురును కలసి భయుని సైన్యములతో భూమండలముపై దండయాత్ర చేయుచు జీవులను ఆక్రమించుచుండిరి. అదిగో అప్పటి నుంచి జీవులను ఆక్రమిస్తూ ఉన్నారండి. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, ఇచ్చట కాలపుత్రిక ముసలి మొగముది, ముట్లుడిగినది లేక జీవుల ముసలితనమని సూచింపబడినది. ఆ రూపమున అదృశ్యముగా జీవులకు తెలియకుండగా ఆక్రమించి పట్టుకొనును. ముసలితనం ఏం చేస్తుంది? అదృశ్యంగా జీవులకు తెలియకుండా ఆక్రమిస్తుంది మనల్ని, మనకి తెలియకుండానే మనల్ని ఆక్రమిస్తుంది. యవనేశ్వరుడు దేహములను విడిపించు విద్య కనుక, దేహములను విడిపించటం అంటే ఏంటండి? అంటే జీవుణ్ణి దేహాన్ని నుంచి వేరు చేయటం, లేదా దేహాన్ని జీవుణ్ణి నుంచి వేరు చేయటం, అది చేస్తాడు ఈయన యవనేశ్వరుడు. యవనేశ్వరుడు దేహములను విడిపించు విద్య కనుక తన సైన్యములైన ఆది వ్యాధులతో దండెత్తును. <laughs> ఏం చేస్తాడండి? జీవుణ్ణి దేహం నుంచి వేరు చేయాలంటే ఆది వ్యాధులు రావాలి. ఈయన అందువల్ల ఏం చేస్తాడు? తన సైన్యములైన ఆది వ్యాధులతో దండెత్తును. ఆది అనగా మనస్సున దిగులు. ఆది అంటే ఏంటి, వ్యాధి అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారండి. ఆది అనగా మనస్సున దిగులు, పట్టుదల, కోపము, చిరాకు, దుఃఖము, నిరాశ మొదలగునవి. ఆదులంటే అవి. వ్యాధులనగా దేహమున కలుగు రోగములు. ఇవేమో మానసికమని అనుకుంటే, ఆది అంటే మానసికము అని అనుకుంటే, వ్యాధి అంటే ఏంటి? దేహానికి సంబంధించిన రోగాలు. ముసలితనము దేహమును వరించుచున్న కొలదియు ఈ సైన్యముల బలము పెరుగును. ప్రజ్వారుడు అనగా జ్వరమనవడు వ్యాధి. ఇతడు చలి వేడిమి అను ద్వంద్వములతో భయపెట్టి అప్పుడప్పుడు దండెత్తుచు సోపానక్రమమున దేహమనుపురములోని భాగములను వశపరుచుకొని పురంజనుని వశము నుండి తప్పునట్లు చేయును. ఈ జ్వరము అంటే టెంపరేచర్ పెరిగిందంటారు, మళ్ళీ జ్వరం తగ్గింది నార్మల్కి వచ్చిందంటే టెంపరేచర్ తగ్గిందంటారు, మళ్ళీ టెంపరేచర్ ఇంకా డౌన్ అయింది నార్మల్ కన్నా అంటే ఇంకా చలి వచ్చిందంటారు. ఏవో రకరకాలు. అందువల్ల ప్రజ్వారుడు అంటే జ్వరం అనేటువంటి వ్యాధి. సంసారమును తరించి దైవస్మరణ అందు జీవించువారు ఈ ద్వంద్వములకు భయపడరు. సంసారము నుండి తరించి భగవత్ స్మరణలో అందు జీవించి వాళ్ళటండి ఈ ద్వంద్వాలకు భయపడారట. అంటే చలి వేడిమి ద్వంద్వాలు ఉన్నాయి కదండి మనకి, మానము అవమానము, ఒకళ్ళు సన్మానం చేశారు, ఒకళ్ళు అవమానించారు, ఏమి రెండింటికి ఒకే రకంగా ఉంటాడు. ద్వంద్వాలకు అతీతుడు అంటున్నారు. కనుక ఈ దైవస్మరణ యందు జీవించే వాళ్ళు ఎలా ఉంటారు? ఈ ద్వంద్వములకు భయపడరు. ప్రజ్వారుడు లొంగిన వారిని భయపెట్టుచు దేహములను స్వాధీనము చేసుకొనును. ఇట్లు మృత్యువునకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడగా వయస్సులోని సంవత్సరములనబడు గంధర్వులు కూడా సైన్యముల దంపతులైరి.
సుడిగుండముల వలె పురమును చుట్టుముట్టుదురు. సరి అయిన సమయము చూచి యవనేశ్వరుడను మృత్యువు జీవుని Dehamu నుండి వేరు చేయును. ఈ లోపున కాలపుత్రిక కర్మనిర్మితమైన లోకములు అనుభవించుచుండును. అనగా జీవులు ఇంద్రియలోలతచే ఆహార విహారాది ప్రవర్తనలలో దుష్కర్మలాచరించుట, ఇతరుల ఎడల రాగద్వేషాదులు వహించుట మొదలగు కర్మల ఫలములుగా ఆది వ్యాధులు పుట్టును. వానిని అనుభవించుచు ముసలితనము జీవి అనుభవములను దోపిడీ చేయును. <laughs> రాగద్వేషాలు, అనేక కర్మఫలాలు, ఆది వ్యాధులు పుట్టడం, తద్వారా మనం చేసుకున్న ఫలాలే, మనం చేసుకున్న కర్మలే ఆ పనులు. మంచి పనులకు మంచి ఫలితం, చెడు పనులకు చెడు ఫలితం. ఈలోపు ముసలితనం వస్తుంది, జీవి అనుభవాల్ని దోపిడీ చేస్తుంది. ఇట్లు ముగ్గురును భూమండలమునందెల్లెడలా అడ్డులేక చరించుచుందురు. వారికి అదిగో ఈ ముగ్గురికండి, ఎవరికి? ముసలితనానికి, ఆ వ్యాధికి, అట్లాగే ఈయన యవనేశ్వరుడు ఇతనికి, అంటే దేహములను విడిపించేటువంటి వాడు. ఈ ముగ్గురికి చక్కగా భూమండలం అడ్డు లేకుండా చరిస్తూ ఉన్నారట. అతనికి ఈ ముగ్గురికి Puranjanudu పురం కనిపించింది. Puranjanudu అంటే జీవుడు, అతని పురం అంటే Dehamu అని చెప్పుకున్నాం మనం. అది సమస్త భౌతిక సంపదల అనుభవముతో సమృద్ధిగా కనిపించెను. ఆ పురమును కాపాడుతున్న ఐదు తలల సర్పము ముసలిదై అలసిపోయెనని గ్రహించిరి. ఆ పురంజన్ని పురం కాపాడుతోంది. ఐదు తలల సర్పం అంటే ఐదు ఇంద్రియములతో కూడిన బుద్ధి అని చెప్పుకున్నాం, అతని భార్య అని చెప్పుకున్నాం. దానిని ఆక్రమించుట తేలిక అనిపించెను. ఎవడైనా తాను చేసుకొనిన పనులతో దుస్థితికి వచ్చి ఉన్నచో వానిని పడగొట్టుట చాలా తేలిక. ఈ వాక్యం మళ్ళీ చెప్పుకుందామండి, చాలా ఇంపార్టెంట్. ఎవరైనా తాను చేసుకున్న పనులతో దుస్థితికి వచ్చి ఉన్నచో, అనేక పనులు చేస్తుంటాం, అందులో చెడ్డ పనులు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఆ పనుల వలన దుస్థితి కలుగుతుంది. అప్పుడు అలాంటి వాడిని పడగొట్టడం చాలా తేలికట. ఎవరికి? ఈ ముగ్గురికి. కనుక వెంటనే కాలకన్యక బలాత్కారముగా పురంజనుని పురమున ప్రవేశించి అందలి సంపదలను రహస్యముగా అనుభవించుచుండెను. అంటే ముసలితనం. పురంజనునకు పంపబడుచున్న వానిని కొల్లగొట్టి తాను హరించుచుండెను. అంటే మాస్టర్ చెప్తున్నారు, ముసలితనము వచ్చిన కొలది ఆహారాదులు తన బలమునకు తోడ్పడక నీరసమును తీర్చుకొనుటకై పనికి వచ్చును.
మరియు ఆకలి దప్పులు జీవునకు ఉపకారము చేయుట మాని రోగములై పరిణమించును. స్వీకరించిన ఆహారాదులు అంటే స్వీకరించినటువంటి ఆహారాదులు ఏమైతాయి? తనకు తృప్తినీయక దేహమున వ్యాధులను పెంచును. ఉదాహరణకు కామాతురుడై జీవించిన వానికి ముసలితనమున దప్పిక ఎక్కువగును. త్రాగిన నీరు దప్పికను తీర్చక పాదములయందో ఉదరమునందో అండములయందో చేరి నీరు పట్టును. ఆ విధముగా కాలకన్యక అనబడు ముసలితనము బలవంతముగా పురంజనునకు పంపబడు వానిని దారులు కాచి దోచుకొనుచుండెను. ఇంతలో 9 ద్వారములందును యవన సైనికులు ప్రవేశించి పురమునకు పీడ కలిగించిరి. పురమంటే శరీరం అండి, మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం. అంటే పురమునకు పీడ కలిగించారు. ఈ 9 ద్వారాలందు సైనికులు, యవన సైనికులు ప్రవేశించారంటే అర్థం ఏంటండి? 9 ద్వారాలు ఏంటవి? కన్నులు, ఉదాహరణకి కన్నులు కనిపించట, చెవులు వినిపించుట తగ్గెను, మూత్ర పురీషాదులు బంధింపబడెను. అదండి పురంలో ప్రవేశించి పీడ కలిగించారంటే అర్థం అది. ఒకనాడు అభిమానముతో దర్పముతో బ్రతికిన Puranjanudu నేడు మమకారములతో చీకాకులు పడినవాడై పలు విధములైన తాపములను పొందెను. పెద్ద కుటుంబమునందు సమస్యలు ఎక్కువైనవి. Puranjanudu అంటే జీవుడు అని చెప్పుకున్నామండి. పురము అంటే శరీరము అని చెప్పుకున్నాం. ముసలితనము వరించి కౌగిలియందు బిగించి పట్టినది. సంపదలు నష్టమైనవి. మనస్సు పట్టుదప్పుచున్నది. ఈ ముసలితనం ఆవేశించిందండి, ప్రవేశించింది. మనకు తెలియకుండానే ప్రవేశిస్తుందని చెప్పుకున్నాంగా. సరే, మార్పులు వస్తున్నాయి. మనస్సు పట్టు తప్పుచున్నది. ఇంద్రియ సుఖములపై రుచులు చావలేదు. ఐశ్వర్యము తొలగినది. కళ తప్పినది. దీనత్వము వలన నీచ బుద్ధి అలవాటైనది. దారిద్ర్య భయము వేటాడుచున్నది. దుఃఖముతో మనిన స్థితి ఏర్పడెను. గంధర్వుని సైన్యములు యవనుని సేనలు తేజస్సును పోగొట్టి అవమానించుతున్నారు. పూర్వము తన్ను గౌరవించిన భార్యాబిడ్డలు, మనుమలు, స్నేహితులు, పరిచితులు తన మాట లెక్క చేయక విసుక్కొని అవమానించుతున్నారు అంటున్నారండి మాస్టారు. ముసలితనం వల్ల రావటంలా ఏం మార్పులు వస్తున్నాయి? పూర్వం గౌరవించిన భార్యాబిడ్డలు కానీ, మనుమలు కానీ, స్నేహితులు కానీ, పరిచితులు కానీ ఇప్పుడు మాట లెక్క చేయట్లా, విసుక్కొని అవమానించుతున్నారని అర్థం.
తన పట్టణమున అందరును ప్రతికూలురుగానే కనిపించుచున్నారు. తన్ను అనాదరము చేయుచున్న బిడ్డలను, మనుమలను, మిత్రులను, మంత్రులను, పురోహితులను, భార్యను గమనించి జంకిపోయెను. కాలకన్యకచే అడ్డగింపబడిన తన పరిస్థితిని తెలుసుకొనెను. శత్రుసేనలచే చెల్లాచెదరైన తన పాంచాల బలమును చూచి పెద్దగా దుఃఖించెను. ప్రతీకారము చేయలేక ఎట్లో జీవితమును లాగుచుండెను. కాలకన్యక స్వాధీనము చేసుకొనగా పోయినవి పోగా మిగిలిన వానికై ఆశపడవలసి వచ్చెను. అంటే ఏంటర్థం? కాలకన్యకంటే ముసలితనం. స్వాధీనం చేసుకోనగా పోయినవి పోగా మిగిలినవి వాటి కోసం ఆశపడవలసి వచ్చిందటండి. అంటే శత్రువులు పెట్టు భోజనము తినుటకు తప్ప గతిలేని వాని వలె Dehamu స్వీకరింపనిచ్చి అంతవరకే అన్నపానీయాదులకు ఆశపడవలసి వచ్చెను. అంటే Dehamu కొంత స్వీకరిస్తుంది ముసలితనంలో కూడా. కొన్ని బలానావి తింటే పడదు, బలానావి తింటే పడదు, ఏదో బలానవైతే పర్వాలేదు, పోనీ ఆ స్వీకరింపనించినంత వరకే అన్నపానీయాదులకు ఆశపడవలసి వస్తుంది. గతి లేనివాడై బ్రతికెను. చేయూతకై భార్యను బిడ్డలను బ్రతిమాలవలసి వచ్చెను. అయినను సాధ్యమైనంత వరకు పురము విడిచిపోవుటకు ఇష్టపడలేదు. అంత ముసలితనంలో కూడా అంత మంచానికి అంటుకుపోయినా, అంత ఆహారం తినటానికి అవకాశం లేకపోయినా కూడా అయినా సరే ఆ పురాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడలేట. అంటే జీవుడు దేహాన్ని వదిలిపెట్టడానికి ఇష్టపట్టలేదు. కాలకన్యక చేయు దుండగములు హద్దులు మీరి వశము తప్పగా భరింపలేక తుదకు ఎట్లో పురము వీడిపోవుటకు అంగీకరించెను. దేహాన్ని విడిచిపోవటానికి జీవుడు ఎట్లాగొట్లా మొత్తానికి అంగీకరించాడు. అప్పుడు మృత్యువునకు అన్నగారైన ప్రజ్వరుడు కనిపించెను. ప్రజ్వరుడు అంటే వ్యాధి, జ్వరము అనుకున్నాం కదండి. అంటే అర్థం ఏంటి? అంత్యకాలమును సూచించు తీవ్రమైన జ్వరము, తాపము, చలి, వణుకు కలిగెను. అప్పుడు కలిగినాయి. ఎందుకు? ఈయన అంగీకరించాడుగా, అప్పుడు కలిగినాయి. భయునకు ప్రీతి కలుగునట్లుగా ప్రజ్వారుడు పురమునకు నిప్పంటించెను. ప్రజ్వారుడు అంటే ఈ రోగము, పురమునకు అంటే శరీరానికి నిప్పంటించింది. పురము తగులబడుతుండగా పౌరులతో, భృత్యులతో, పుత్రులతో, యావత్ కుటుంబముతో తపించిపోయెను. అందరునూ విలపించిరి. అంటే శరీరంలో అన్ని రకాలు.
అంటే చివరి కాలపు తాపముతో తాను బాధపడుచుండగా బంధుమిత్రాదులు చుట్టూను చేరి దుఃఖించిరి అని అర్థం. అంటే ఆఖరి నిమిషంలో, ఆఖరి క్షణాల్లో బాధపడుతుంటే బంధుమిత్రాదులందరూ చుట్టూ చేరి దుఃఖిస్తూ ఉన్నారు. అడ్డగింపబడిన దారులు ఉక్కిరి బిక్కిరి చేయగా వణుకు పుట్టెను. కారు చిచ్చునకు తగలబడుతున్న చెట్టు ఆ చెట్టు త్వరలో నుండి వెలువడి పారిపోవు సర్పము వలె తన పురము నుండి వెలువడి Puranjanudu గంధర్వులచే అవమానింపబడెను. పురమున అన్ని ద్వారముల వైపులకు అటు ఇటు పరిగెత్తుచుండెను. దానితో ఆయాసపడుచు గురగురమని శబ్దము చేయుచుండెను. మతిపోయిన వాడై సంధి లక్షణములతో తనవారి వంక దీనముగా చూచుచుండెను. కొంచెము తెలిసినప్పుడెల్లా కొడుకులను, కోడండ్రను, కూతుళ్లను, అల్లుండ్రను, మనుమలను, ఆప్తులను, అనుచరులను గుర్తుపట్టుచుండెను. పురమున అందందు స్వల్పముగా మిగిలిన అన్నవస్త్రాదులను చూచి మమకారముతో కంటి వెంట నీరు పెట్టుకొనుచుండెను. కొంచెము తెలివి కలిగిన క్షణములలో తన భార్య దిక్కులేనిది అగును కదా అని దుఃఖించెను. బిడ్డలను ఎట్లు కాపాడుకొనునో అని దిగులు పడెను. నా భార్య ఒట్టి అమాయకురాలు. నేను తినకముందు తాను భుజింపదు. నేను భుజింపనిదే తాను నిద్రింపదు. నేను స్నానము చేయనిచో తాను స్నానము చేయదు. నేను కోపించినప్పుడు భయపడుచుండెడిది. తిట్టినప్పుడు మారు పలుకక మౌనము వహించెడిది. నా బుద్ధి పనిచేయునప్పుడు సలహా చెప్పుచుండెడిది. నేను పోయిన వెనుక ఇద్దరు బిడ్డల సంసారములతో ఈ సంసారమును ఎట్లీదగలదో, కొంపతీసి దిగులుతో నా వెంట రాదు కదా. బిడ్డలు మనుమలు నేను పోయిన వెనుక నిరాశ్రయులై అల్లాడుదురు. అయ్యో, నడి సముద్రమున నావ బ్రద్దలగుచున్నట్లున్నది. అట్లా బాధపడుతున్నాడండి ఈ Puranjanudu. అంటే ఈ Puranjanudu అంటే దేహంలో ఉన్న జీవుడు అట్లా బాధపడుతున్నాడు. ముసలితనం వచ్చింది, మరణం దగ్గరకు వచ్చింది, బాధపడుతున్నాడు అని ఇట్లు దీనుడై బుద్ధిహీనుడై భరింపలేని దుఃఖముతో మిన్నక చూచుచుండెను. అలా దీనుడై ఉన్నాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.